మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామంలో మీకు శుభములు. దేవుడు తన కృపను బట్టి మనల్ని జ్ఞాపకం చేసుకుని మరొక మారు దేవుని యొక్క మాటలను వినే భాగ్యాన్ని అనుగ్రహించాడు. దేవుని యొక్క మాట శక్తి కలిగింది, జీవం కలిగింది. మన బాధల్లో, మన శ్రమలో, మన కష్టాల్లో మనకి నెమ్మదిని అనుగ్రహించేటువంటిది అని మనం ఎరుగుదాం. కనుక పలుమార్లు దేవుడు ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన బ్రతుకులకు ప్రశాంతతని, నెమ్మదిని, ధైర్యాన్ని, ఆదరణని దేవుడు తన యొక్క మాటల ద్వారా మనకి కలుగు చేస్తూ ఉన్నాడు. ఇది మనకు అనుగ్రహించబడిన గొప్ప ఆశీర్వాదము. సో ఈ దినాన్ని కూడా దేవుని యొక్క లేఖనాల్లో నుంచి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధ లేఖన భాగంలో నుండి యోహాను సువార్త 9వ అధ్యాయము 6-7 వచనాల్ని మనము చదువుకుందాం. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయాము కోనేటికి వెళ్ళి అందులో కడుగు కొనుమని చెప్పెను. సిలోయాము అను మాటకు పంపబడినవాడు అని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను. దేవుడు ఈ మాటల్ని మన కొరకు దీవించునుగాక. ప్రాముఖ్యంగా ప్రస్తావించబడినటువంటి ఈ లేఖనాల్లో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పుట్టుకతోనే గుడ్డివాడైనటువంటి ఒక వ్యక్తి, అలాగే యెరూషలేములో ఉన్నటువంటి సిలోయాము అనే కోనేరు మనకి కనబడుతూ ఉంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సర్వ మానవాళిని రక్షించటానికి, వారి దుష్టత్వం నుంచి మళ్లించటానికి, వారికి కలిగినటువంటి ప్రతి విధమైనటువంటి అపాయకరమైన, ఇబ్బందికరమైన, కీడుతో కూడినటువంటి పరిస్థితుల నుంచి వారిని విడిపించటానికి దేవుని చేత ఈ లోకానికి పంపబడిన వాడుగా దేవుని యొక్క వాక్యము పలుమార్లు మనకి తెలియజేస్తూ ఉంది. ఇక్కడ సిలోయము అనేటువంటి మాటకి కూడా పంపబడినవాడు అని అర్థం. జరిగినటువంటి సంఘటనని మనం గమనించినప్పుడు పుట్టుకతో గ్రుడ్డివాడైనటువంటి వ్యక్తిని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు స్వస్థపరచటానికి రెండు రకాలైనటువంటి పదార్థాలని ఆయన వాడుతూ ఉన్నాడు. ఒకటి నేల మట్టి, రెండవది యెరూషలేములో ప్రవహిస్తున్నటువంటి సిలోయము అనేటువంటి కోనేరు. నేల మట్టిలో వాస్తవంగా ఏమీ లేదు, సిలోయము కోనేరులో కూడా ఏమీ లేదు. కానీ దేవుని యొక్క మాట, దేవుని యొక్క మాటలో శక్తి ఉంది. ఆ శక్తి మట్టిలోకి వచ్చింది. ఆ శక్తి సిలోయము అనేటువంటి ఆ కోనేటిలో పారుతున్న నీటిలోనికి వచ్చింది. వచ్చినటువంటి ఆ శక్తిని పొందుకుని గ్రుడ్డివాడు చూపు పొందాడు. రెండు విషయాలు మరలా ఇందులో మనం చూడగలము. ఒకటి, ఆ గ్రుడ్డివానిలో దేవుని యొక్క మాట మీద ఉన్న విశ్వాసము. రెండవది, తనలో దేవుని మాటకు లోబడి ప్రవర్తించటం. యెరూషలేములో ఉన్న వారికి చాలా మందికి ఈ సిలోయము కోనేరు గురించి తెలుసు, ఆ నేలను గురించి, ఆ మట్టిని గురించి కూడా తెలుసు. అది ప్రతి రోజు బహుశా వారు వింటున్నటువంటి సంగతులే, వారు చూస్తున్నటువంటి సంగతులే కావచ్చు. కానీ ఈ దినాన్ని ఆ రెండు పదార్థాలు కూడా ఒక బలమైనటువంటి శక్తిగా ఆవిర్భవించటం అనేటువంటిది మనము గమనించాలి. ఎందుకు అవి ఒక శక్తిగా మారినవి అనంటే, ఒకటి దేవుడు ఆజ్ఞాపించాడు. రెండవది ఏంటనంటే వానిలో ఉన్నటువంటి నమ్మకం లేక విశ్వాసంతో కూడిన విధేయత. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు మన యొక్క జీవితాలని బాగు చేయడానికే ఆయన ఈ లోకానికి పంపించబడ్డాడు. ప్రభువు మన బ్రతుకుల్లో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి కష్టాన్ని, ప్రతికూలతని తొలగించటానికే, అనగా దేవుని ఆశీర్వాదానికి మనల్ని దూరంగా ఉంచే దుష్టత్వం నుంచి మనల్ని విడిపించడానికే పంపబడ్డాడు. ఒకవేళ మనము మన యొక్క జీవితాల్లో మనకున్నటువంటి పరిస్థితుల నుంచి మనము విడిపించబడాలి అని అంటే ప్రభువు ఆల్రెడీ పంపబడ్డాడు విడిపించడానికే మనల్ని. మనం విడిపించబడాలి అని అంటే మనకు కావాల్సింది నమ్మకం, నమ్మకంతో పాటుగా విధేయత. ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను అడుగువారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను కదా అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన విడిపించటానికి పంపబడ్డాడు, మనల్ని రక్షించటానికి పంపబడ్డాడు, మనకి నెమ్మదినివ్వడానికి పంపబడ్డాడు. మన జీవితాల్లో ఒక కొత్త ఆశను, నిరీక్షణని నింపటానికి ప్రభు పంపబడ్డాడు. అది మనకి అవసరం. మనము విడిపించబడ్డం, ఆదరణ కలిగి నిరీక్షణతో బ్రతకడం, మనకున్నటువంటి శ్రమలో కష్టాల్లో నెమ్మదిని పొందుకోవడం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ఆ అవసరాన్ని మనం అందుకోవాలి అని అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు మనము విశ్వాసం ఉంచవలసిన వారంగా ఉన్నాం. దేవుని యొక్క కార్యాలని తప్పనిసరిగా మనం చూస్తాం.
దేవుడు ఇక్కడ సిలోయములో ఉన్నటువంటి నీటికి ఆయన ఆజ్ఞాపించాడు. దేవుడు నేల మీద ఉన్నటువంటి మట్టికి ఆయన ఆజ్ఞాపించాడు. ఎందుకు పనికిరానటువంటి మట్టి ఔషధంగా మారమని దేవుడు ఆజ్ఞాపించాడు. నిరంతరము పారుతూ ఉన్న, ప్రతిరోజు చూస్తూ ఉన్నటువంటి ఆ నీటికి ఆ గుడ్డివాడు నీటితో తన కన్నుల మీద ఉన్న ఆ బురదను కడుక్కోవడం ద్వారా తనకి గొప్ప స్వస్థతనివ్వాలని నీటికి కూడా దేవుడు ఆజ్ఞాపించాడు. సో మట్టి దేవుని యొక్క మాటకు లోబడింది. సిలోయంలో ఉన్నటువంటి కోనేరు, సర్వసాధారణమైనటువంటి కోనేరులో ఉన్నటువంటి నీరు కూడా దేవుని యొక్క మాటకు లోబడింది. ఆ సాధారణమైనటువంటి నీటి ద్వారా కూడా దేవుడు తన యొక్క కార్యాన్ని జరిగిస్తా ఉన్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పరిచర్య చేసినటువంటి దినాల్లో యెరూషలేములో ఉన్నటువంటి అనేకమైనటువంటి నదులలో సిలోయము అనబడేటువంటి నది ఒకటి. హిజ్కియా దినాల్లో హిజ్కియా ఈ యొక్క కాలువను త్రవ్వించాడని, తద్వారా శత్రువులు వారిని ముట్టడించినప్పుడు, అనగా ఇశ్రాయేలీల్ని ముట్టడించినప్పుడు ఈ కాలువ ద్వారా ప్రవహించినటువంటి ఆ నీటినే వారు సేవించి వారు బ్రతికారని, అంత మాత్రమే కాకుండా ఇది షిలోహు నీరుగా లేక షిలోహుగా దేవుని యొక్క వాక్యంలో ప్రస్తావించబడిందని లేఖనాలు మనకి తెలియజేయబడుతూ ఉన్నాయి. ఇది నెమ్మదిగా పారేటువంటి షిలోహు నీరు అని దేవుని యొక్క వాక్యం తెలియజేయబడుతూ ఉంది. కనుక ఈ నీటిని దేవుడు వాడుకున్నాడు. ఎందుకు అనగా ఒక వ్యక్తి యొక్క అంధత్వం నుంచి వానిని బయటకు తీసుకురావడానికి, ఒక వ్యక్తి ఆ చీకట్లో ఉన్నప్పుడు వానికి వెలుగును ప్రసాదించటానికి దేవుడు ఈ సిలోయము అనేటువంటి ఈ కోనేరులో ఉన్నటువంటి నీటిని వాడుకున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసినటువంటి పత్రికల్లో ప్రభువు తీసుకొచ్చినటువంటి ప్రస్తావన యుగ సంబంధమైనటువంటి దేవత అనేక మంది అవిశ్వాసులైనటువంటి వారి యొక్క మనోనేత్రాలకి గ్రుడ్డితనాన్ని కలుగజేస్తుంది అని. మనోనేత్రాలకి కలుగు చేయబడినటువంటి ఈ గ్రుడ్డితనం పోవాలి అనంటే కేవలము సువార్త ప్రకాశమానము వాని కన్నుల మీద ప్రసరించాలి. ఆ గొప్ప కార్యము జరగడము ద్వారానే వారు వెలుగులోనికి నడిపించబడతారు. అంధకారంలో నుంచి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి వారు నడిపించబడతారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నటువంటి మాటని మనం గమనిస్తే, తిమోతికి పౌలు గారు వ్రాస్తూ ఆయన ఈ మొదటి పత్రికలో 2వ అధ్యాయము 4వ వచనంలో, ఆయన అనగా ప్రభువు మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు అని తెలియజేస్తా ఉన్నాడు. అనగా దేవుడు ప్రభువు మనుషులందరూ కూడా రక్షణ పొందాలి, వారు సత్యాన్ని చూడగలగాలి, సత్యాన్ని గుర్తించగలగాలి, సత్య సంబంధమైనటువంటి సంగతుల కొరకు వారు అవగాహన కలిగి ఉండాలి, దాన్ని అనుభవపూర్వకంగా ఎరిగిన వారై ఉండాలని ప్రభు ఆయన కోరుకుంటా ఉన్నాడు. వాక్యం చెప్తుంది, ఇది ఆయనకున్నటువంటి కోరిక, ఇచ్చయించుచున్నాడు, ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. చాలామంది ఈ అపవాది చేత మొత్తబడిన వారుగా ఉండి ఆధ్యాత్మికమైనటువంటి అంధకారంలో జీవిస్తూ ఉన్నారు. వారందరూ కూడా వారి యొక్క అంధకారం నుంచి వారు విడిపించబడాలి, వారు చీకటి నుంచి బయటికి రావాలి. అందుకొరకు ప్రభువు ఆయన మనల్ని వాడుకోవాలనుకుంటా ఉన్నాడు. ఒక వ్యక్తి తన యొక్క అంధకారం నుంచి బయటకు రావడానికి ఒక మట్టిని, సిలోయము కోనేరులో ఉన్నటువంటి నీటిని దేవుడు ఆజ్ఞాపించి వాడుకున్నట్టుగా ఆధ్యాత్మికమైనటువంటి అంధకారంలో ఉండి సత్యాన్ని గుర్తించలేనటువంటి వారిని సత్య సంబంధులుగా చేయడానికి, వెలుగులోనికి నడిపించడానికి దేవుడు ఈ దినాల్లో వెలిగించబడిన వారు, ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి నడిపించబడినటువంటి వారిని దేవుడు వాడుకోవాలనుకుంటా ఉన్నాడు. వారికి దేవుడు తన శక్తినిచ్చి అనేక మంది జీవితాలు అంధత్వంలో నుంచి బయటికి రప్పించడానికి ఒక సాధనాలుగా, ఒక పనిముట్లుగా వాడుకోవాలి అని అనుకుంటా ఉన్నాడు ఆయన. ఆఖరి ఆజ్ఞ ప్రభు అయినటువంటి దేవుడు ఆయన ఆరోహణమైపోతున్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి మహా ఆజ్ఞని లేఖన భాగాల్లో మనం చూస్తాం. మత్తయి సువార్తలో 28వ అధ్యాయము 19-20 వచనాల్లో ప్రత్యేకించి ఆయన శిష్యులకు ఆయన ఇచ్చినటువంటి మహా ఆజ్ఞ ఇది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మము ఇవ్వండి. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించండి. మీరు వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులుగా చేయాలి అనుకున్నప్పుడు, నేను మీకు బోధించిన సంగతుల్ని వారికి మీరు తెలియచేయాలి అని అనుకున్నప్పుడు, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉంటానని ప్రభువు సెలవిస్తా ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము ప్రకటించబడాలి. దేవుని యొక్క వాక్యము ప్రకటించబడినప్పుడు అంధకారంలో ఉన్నటువంటి వారు, ఆధ్యాత్మికమైనటువంటి అంధత్వంలో మగ్గిపోతున్న వారు, అపవాది యొక్క తంత్రాలలో చిక్కుకుపోయి కొట్టుమిట్టాడుతున్నటువంటి వారు గొప్ప వెలుగు చూస్తారని వాక్యం చెప్తుంది. వాక్యము వెల్లడి అగుట తోటనే వెలుగు కలుగుతుంది. ఆ వెలుగులో వారి యొక్క సమస్తమైనటువంటి కల్మషాన్ని తేటగా వారు చూసుకోగలుగుతారు. వారిలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి పాపాన్ని, దేవునికి ఆయాసకరమైనటువంటి మార్గాల్ని వారు చూడగలుగుతారు. దేవుని యొక్క వాక్యమే ఆ అంధకారంలో నుంచి, ఆ మరణాంధకారంలో నుంచి వారిని బతికిస్తూ ఉంది. కనుక దేవుని యొక్క వాక్యము ప్రకటించబడాలి. నీవు నేను కూడా ఈ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించటానికి సిలోయాము కోనేరులాగా, కోనేరులో ఉన్నటువంటి నీటిలాగా ప్రభువు ఈ లోకానికి పంపబడినట్టుగానే నీవు నేను కూడా ప్రస్తుత దినములో మన తరములో అపవాది యొక్క తంత్రాలకి లోనైపోయి ఆధ్యాత్మికంగా అంధకారంలో మగ్గిపోతున్నటువంటి వారి కొరకు పంపబడాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన శిష్యులతోటి ఆ మాట చెప్తా ఉన్నాడు, మీరు వెళ్ళండి. ఆయన పంపుతూ ఉన్నాడు. ఆయన అనేక మందిని నా శిష్యులుగా చేయండి, వారికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఇవ్వండి, సత్య సంబంధమైనటువంటి సంగతులు నేను మీకు బోధించినవి మీరు కూడా వారికి బోధించి వారికి జ్ఞానోదయాన్ని కలుగు చేయండి అని వారిని పంపుతూ ఉన్నాడు. ఈ దినాన్ని నీ అవసరత నా అవసరత ప్రభువుకుంది. ఒక సిలోయము కోనేరులో ఉన్న నీటి వలె ప్రభువు నిన్ను నన్ను కూడా ఆయన వాడుకోవాలనుకుంటా ఉన్నాడు. లోకము అంధత్వం చేత, అనగా అపవాది కలిగించేటువంటి అంధత్వము, ఆధ్యాత్మికమైనటువంటి అంధత్వం చేత మొత్తబడి ఉంది. వారిని వెలుగులోనికి నడిపించవలసినటువంటి బాధ్యతని దేవుడు ఈ దినాల్లో నీకు నాకు ఆయన ఇస్తా ఉన్నాడు. మనమే దేవుని యొక్క మాటల్ని ప్రకటించే వారంగా ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఈ మాటల్ని దేవుడు మన యొక్క వినికిడిలో ఆశీర్వదించునుగాక. విన్నటువంటి ఈ మాటలను బట్టి మనం చిన్న తీర్మానం చేసుకుందాం. దేవుడు వెతుకుతూ ఉన్నాడు ఎవరు వెళ్తారా అని.
దేవుడు వెతుకుతున్నప్పుడు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాడనుగా నేను, మీరు దేవునికి కనబడితే మనం ఎంతో ధన్యులము. ఆయన తన శక్తినిచ్చి మనల్ని పంపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక మనం వెళదాం, వెళ్ళినంత వరకు మనం వెళదాం, ఈ ప్రకాశమానమైనటువంటి సువార్తను ప్రకటిద్దాం. మనము వెళ్ళలేనటువంటి చోట్లకి, మనము వెళ్ళలేనటువంటి స్థలాలకి, మనం వెళ్ళలేనటువంటి ప్రజల మధ్యకి వెళ్ళేవారు సిద్ధంగా ఉన్నారు. విశ్వవాణి పరిచర్య ద్వారా ఆ సుదూర స్థలాలకు వెళ్ళడానికి మనము వారిని బలపరుస్తాం. ఒక సేవకుణ్ణి మన కుటుంబ పక్షంగా మనము వెళ్ళలేనటువంటి స్థలాలకి పంపిద్దాం. మన పక్షంగా వారికి సువార్తను ప్రకటింపచేద్దాం. ఆధ్యాత్మిక అంధత్వంలో నుంచి వారిని బయటకు తీసుకుని వద్దాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా తండ్రి, మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మీ నాయన, మీరు పరిచర్య చేస్తున్నటువంటి దినాలలో సిలోయము కోనేరులో ఉన్నటువంటి నీటిని నాయన ఒక వ్యక్తి యొక్క అంధత్వాన్ని తొలగించడానికి మీరు వాడుకున్నారు. మీకు స్తోత్రాలు నాయన. ఈ దినాన్ని నాయన నన్ను మమ్మును కూడా ప్రభువా నాయన మీరు వాడుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అవసరతని మాకు చూపిస్తూ అవసరత కలిగినటువంటి ప్రదేశాలకి ప్రజల మధ్యకి పంపించడానికి మీరు ఇష్టపడుతూ ఉన్నారు. విశ్వాసంతో నీ మాటకు మేము లోబడితే నాయన లోకము విడిపించబడుతూ ఉంది. అనేక మంది వారు గ్రుడ్డితనం నుంచి ఆధ్యాత్మిక వెలుగులోనికి నడిపించబడతారు. నన్ను మమ్మును మీరు బలపరిచి వాడుకోండి. వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి యొక్క నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సమాధానము సదా మనకి తోడై ఉండి అంధత్వంలో మగ్గిపోతున్న అనేక మందికి జ్యోతిర్మయులుగా మనల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.